ప్రెస్ మీట్కు హాజరైనటువంటి జిల్లా రాష్ట్ర బాధ్యులకు వందన ఈరోజు ఎంబీఎ ఎన్నికలంటే అది ఒక పెద్దల సభ పెద్దల సభలకు జ్ఞానము పరిడమైనటువంటి అభ్యర్థులను రంగ ఆయా రంగాల్లో నిష్ణాతులైన వారిని ఎంపిక చేసి పంపించాల్సినటువంటి అవసరం కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఎవరైతే డబ్బులు మోసుకొని వస్తారో అట్లాంటి వారిని మాత్రమే ఎంపిక చేసి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా పంపిస్తూ ఉన్నారు దీనివల్ల చట్టసభలలో ఉపాధ్యాయ సమస్యలు కానీ విద్యారంగ సమస్యలు కానీ పరిష్కారాన్ని నోచుకోవడం లేదు గతంలో ఎమ్మెల్సీలు అంటే ఉపాధ్యాయ సంఘ నాయకులుగా రాష్ట్ర స్థాయిలో అధ్యక్ష స్థాయిలో కానీ ప్రధాన బాధ్యతల్లో ఉన్నవారిని మాత్రమే ఎంపిక చేసేవారు దానికి గల కారణం ఆయా రంగాల్లో వాళ్ళకు పరిపూర్ణమైన జ్ఞానం ఉంటుంది అలాగే ప్రజల పక్షాన నిలబడతారు అనే ఒక కోణంలో ఎంపిక చేసేవారు ఇది నెమ్మది నెమ్మదిగా గాడి తప్పి పార్టీలు అభ్యర్థులను ఎంపిక చేయడము విద్యా వ్యాపారులను అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులను డబ్బు సంచులతో వారిని మరి ఇంటర్డ్యూస్ చేస్తున్నాను ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయం అందుకని ఇవాళ విద్యారంగంలో నాకు ఒక ముప్పై ఆరు సంవత్సరాలు అనుభవం ఉంది టీపీటీఎఫ్గా ఫెడరేషన్గా ఒక మండల స్థాయి నుంచి వెళ్ళి రాష్ట్ర అధ్యక్ష స్థాయి వరకు నేను పనిచేశాను అలాగే వివిధ సంఘాలతో కూడా కలిసి ప్రజా సంఘాలతో పనిచేశాను తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ చేసి మెదక్కి పశ్చిమ జిల్లా చేసి చైర్మన్గా పనిచేశాను ఆ తర్వాత రాష్ట్ర చేసి పోచైర్మన్గా కూడా పనిచేశాను అలాగే సేవిషన్ కమిటీలో పనిచేస్తూ విద్యారంగం కోసం ప్రభుత్వ రంగ పరిరక్షణ కోసము పోరాటాలు చేశాను బిఎస్పిసిలో కలిసి పనిచేసి ఉపాధ్యాయ సమస్యల కోసము పోరాటాలు చేసిన అనుభవం ఉంది దీన్ని చెప్పడానికి గల కారణము టీచర్లకు ఉండే సమస్యలతో పాటుగా పాఠశాలలో విద్యారంగంలో ఉండేటువంటి అనేక సమస్యలను నా అనుభవంలో నేను ఉన్నా అలాగే పోరాటాలు చేసి పరిష్కారం కోసం ప్రయత్నం చేశాను దీనికి భిన్నంగా వస్తున్నటువంటి అభ్యర్థులంతా కూడా మరి వాళ్ళ స్వప్రయోజనాల కోసం వస్తున్నట్టుగా కనబడుతూ ఉన్నది అది విద్యారంగానికి ప్రభుత్వ విద్యారంగానికి గొడ్డలి చెట్టుగా మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది కనుక డబ్బు సంచులను మనం ఖచ్చితంగా ఈ ఈసారి ఉపాధ్యాయులంతా కూడా తిరస్కరిస్తాం విద్యా